Ram Charan మరియు దర్శకుడు Sukumar కలయికలో వస్తున్న RC seventeen గురించి ఇండస్ట్రీలో భారీ లీక్స్ బయటకు వస్తున్నాయి. ఈ లీక్స్ నిజమైతే Ram Charan కెరీర్లోనే అత్యంత శక్తివంతమైన సినిమాల్లో ఇదొకటవుతుంది. మొదటి పెద్ద లీక్ Ram Charan పాత్ర గురించి. ఈ సినిమాలో చరణ్ ఒక రా, రస్టిక్, ఎమోషనల్ మరియు చాలా ఇంటెన్స్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. Sukumar తన స్టైల్లోనే ఒక డీప్ ఎమోషనల్ ఆర్క్ డిజైన్ చేసి చరణ్ పాత్రకు చైల్డ్హుడ్ ట్రామాను బేస్గా తీసుకుని కథను నిర్మిస్తున్నారని సమాచారం. ఈ ట్రామా చరణ్ను ఒక శక్తివంతమైన వారియర్గా మార్చేస్తుంది. అతను ఎందుకు ఒక పెద్ద సిండికేట్ను లక్ష్యం చేసుకున్నాడు? అతని గతంలో ఏం జరిగింది? ఈ ప్రశ్నలన్నీ కథ యొక్క ముఖ్యాంశాలు. ఇంకో పెద్ద లీక్ Sukumar ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఇన్సిడెంట్ బ్లాక్ గురించి. పుష్పాలో ఉన్న ఇంటర్వెల్ బ్లాక్ లాగా ఆర్సీ సెవెంటీన్లో కూడా ఒక భారీ టర్నింగ్ పాయింట్ ఉంటుందని ఇండస్ట్రీ టాక్. ఈ ఇన్సిడెంట్ వల్లే కథ దిశ పూర్తిగా మారిపోతుందని, చరణ్కు ఒక అత్యంత ఎమోషనల్ మరియు ఎక్స్ప్లోజివ్ ఎలివేషన్ సీన్ వస్తుందని సోర్సెస్ చెబుతున్నాయి. విలన్ పాత్ర విషయంలో కూడా పెద్ద అప్డేట్ ఉంది. ఒక నేషనల్ అవార్డ్ విన్నింగ్ నటుడు ప్రధాన ప్రతినాయకుడిగా ఫిక్స్ అయ్యారట. ఈ విలన్ పాత్ర చాలా పవర్ఫుల్గా చరణ్ పాత్రకు పూర్తిస్థాయి వ్యతిరేకంగా ఉంటుందని లీక్స్ ఉన్నాయి. సినిమాలో రెండు స్ట్రాంగ్ ఫీమేల్ లీడ్స్ ఉంటారని, అందులో ఒకరు కథలో ఒక పెద్ద రాజకీయ ట్విస్ట్ తీసుకువస్తారని బజ్ ఉంది. యాక్షన్ సీన్స్ ఆర్సీ సెవెంటీన్లో చాలా డార్క్, గ్రిటీ మరియు రియలిస్టిక్గా ఉండనున్నాయి. ఇంటర్నేషనల్ ఫైట్ మాస్టర్స్ డిజైన్ చేసిన మూడు పెద్ద యాక్షన్ బ్లాక్స్ ఉంటాయి. ఒక క్రూరమైన రెయిన్ ఫైట్, ఒక ఇంటెన్స్ ఇంటర్వెల్ ఫైట్ మరియు ఒక బ్లడీ క్లైమాక్స్ వార్ సీన్ ఇప్పటికే రెడీ అవుతున్నాయని సమాచారం. Ram Charan కోసం ఒక single take long action scene కూడా ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు. విజువల్గా Sukumar ఈ సినిమాను చాలా రస్టిక్, న్యాచురల్ లైట్, డస్ట్ మరియు బ్రౌన్ టోన్లతో షూట్ చేయబోతున్నారు. దేవిశ్రీ ప్రసాద్ కూడా RC seventeen కోసం కొత్త రకం మ్యూజిక్ ప్యాలెట్ని రెడీ చేస్తున్నాడు. ఫోక్, ట్రైబల్ మరియు హెవీ పర్కషన్ మిక్స్తో రా మ్యూజికల్ ఐడెంటిటీ అందిస్తున్నారు. హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో భారీ ట్రైబల్ కోటలు, అండర్గ్రౌండ్ టనెల్స్ మరియు ఒక పెద్ద మార్కెట్ ప్లేస్ సెట్ నిర్మాణంలో ఉన్నాయి. సినిమాలో ఎక్కువ శాతం షూటింగ్ ఇవే సెట్లలో జరగనుంది. మెయిన్ షూట్ త్వరలో ప్రారంభం కానుంది. చరణ్ కూడా ఈ సినిమా కోసం ఒక రగ్గెడ్, రిప్డ్ లుక్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇంకో పెద్ద వార్త ఏమిటంటే ఆర్సీ సెవెంటీన్ను Pan India మాత్రమే కాదు, pan world రిలీజ్గా కూడా ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీలో చర్చ. RRR తర్వాత Ram Charan కు గ్లోబల్ మార్కెట్లో భారీ క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ను ఉపయోగించుకుని సినిమాను మల్టిపుల్ ఇంటర్నేషనల్ భాషల్లో విడుదల చేయాలని నిర్మాతలు యోచిస్తున్నారు. రిలీజ్ విషయంలో ట్వంటీ ట్వంటీ సిక్స్ మిడ్ను టార్గెట్ చేస్తున్నారని సమాచారం. అధికారిక ప్రకటన మాత్రం త్వరలో రానుంది. ఇవి Ram Charan RC seventeen తాజా లీక్స్ మరియు అప్డేట్స్. ఈ కాంబినేషన్ ఇండస్ట్రీని మళ్లీ షేక్ చేస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరిన్ని Tollywood updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.